గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. రఫేల్లో రాష్ట్రపతి యుద్ధ విమానంలో ప్రయాణించిన ద్రౌపది ముర్ము పదిహేను వేల అడుగుల ఎత్తు, గంటకు ఏడు వందల కిలోమీటర్ల వేగం, మరుపురాని అనుభూతి అన్న మరుపురా మరు మరుపురాని అనుభూతి అన్న త్రివిధ దళాధిప దళాల అధిపతి. రెండు వేరువేరు యుద్ధ విమానాల్లో ప్రయాణించిన తొలి రాష్ట్రపతిగా రికార్డు. రాష్ట్రపతి ముర్ముతో రఫేల్ తొలి మహిళా పైలట్ శివాంగి. విధంగా ఇక్కడ తొలి మహిళా పైలట్గా కూడా రాష్ట్రపతి ముర్ముతోటి రఫేల్ తొలి మహిళా పైలట్ ఆమె, అంటే యుద్ధ విమానం నడిపిన పైలట్. మొదటిసారిగా ఇక్కడ రాష్ట్రపతి తోటి ఒక మహిళా పైలట్ ప్రయాణించినట్టు ఇదే మొదటిసారిగా అని చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా ఈ విధంగా యుద్ధ విమానంలో రఫేల్ యుద్ధ విమానంలో మా మహిళా రాష్ట్రపతి కూడా ఇక్కడ ప్రయాణించడం మొదటిసారిగా అన్నట్టుగా చెప్పుకొస్తారు. మంత్రివర్గంలోకి అజారుద్దీన్, సీఎం రేవంత్ను కలిసిన అజారుద్దీన్, చాముండేశ్వరనాథ్ చిత్రంలో మంత్రులు వివేక్, తుమ్మల. రేపు గవర్నర్ సమక్షంలో ప్రమాణ స్వీకారం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఎఫెక్ట్, మైనార్టీ సంక్షేమం మరో శాఖ అప్పగించే అవకాశం, మరో రెండు మంత్రి పదవులు డిసెంబర్లో భర్తీ. ప్రస్తుతం ఏ చట్టసభల్లోనూ సభ్యుడి కాని అజారుద్దీన్ ఆరు నెలల్లో అసెంబ్లీ లేదా మండలి సభ్యత్వం తప్పనిసరి. సీఎంను కలిసిన పలు మైనార్టీ సంఘాల నేతలు ఉప ఎన్నికల్లో కాంగ్రెస్కు మద్దతు ఇస్తున్నట్టు ప్రకటన. సీఎం రేవంత్ను కలిసిన అజారుద్దీన్, చాముండేశ్వర్నాథ్ చిత్రంలో మంత్రులు వివేక్, తుమ్మల తుమ్మల నాగేశ్వరరావు. విధంగా ఇక్కడ అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వబోతుంది ఇక్కడ సీఎం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఇప్పటి వరకు ఏ చట్టసభల్లో పాల్గొనని అజారుద్దీన్కు ఇక్కడ మంత్రి పదవి వస్తుందనకు ఇవ్వబోతున్నందుకు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మైనార్టీ సంఘాలు ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక టీపీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు అజారుద్దీన్కు కలిసి వచ్చింది. అనుకున్న దానికంటే ముందుగానే ఆయనను మంత్రి పదవి వరించింది. రాజ్భవన్లో శుక్రవారం ఉదయం గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అజారుద్దీన్తో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. ఈ కార్యక్రమంలో ఈ విధంగా శుక్రవారం ఉదయం మంత్రివర్గ మంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ కన్ఫర్మ్ అయినట్టే అజారుద్దీన్కు మంత్రి పదవి దక్కబోతున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఎఫెక్ట్ ద్వారా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఎఫెక్ట్ వల్ల ఇక్కడ అజారుద్దీన్కు ఇక్కడ మైనార్టీ ఓట్లు పడడం కోసం పూర్తిగా వేయించుకోవడం దక్కించుకోవడం కాను ఈ విధంగా అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వబోతున్నారు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇక్కడ అజారుద్దీన్కు మంత్రి పదవి ప్రమాణ స్వీకారం కూడా శుక్రవారం గవర్నర్ గవర్నర్ చేతుల మీద కూడా ఇక్కడ అయ్యే అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు. చెరువును తలపిస్తున్న హనుమకొండ చౌరస్తా, నల్గొండ జిల్లా కొమ్మేపల్లి గురుకుల పాఠశాల నుంచి విద్యార్థులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న అధికారులు. మొంథా తుఫ మొంథా మోత వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉమ్మడి జిల్లాల్లో దంచికొట్టిన వాన.
మొంతా మొత్తం ఈ విధంగా తుపాను బంగాళాఖాతంలో అల్పపీడనం సందర్భంగా ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అటు ఏపీ ఇటు తెలంగాణలో కూడా పలు జిల్లాలు మొత్తం అతలాకుతలమైనట్టుగా చూడొచ్చు. వరదల బారిన ముంపు గురైనాయి. ఇక్కడ పంట నష్టాలు కూడా తీవ్రంగా నష్టపోయినట్టుగా చూడొచ్చు రైతులు. పొంగిన వాగులు, వంకలు, జల దిగ్బంధంలో మారుమూల గ్రామాలు. వర్షాలకు ఇద్దరి మృతి, వరదలో వ్యాన్ డ్రైవర్ గల్లంతు. పంట నష్టంతో అన్నదాతల గుండె చెరువు. ఒకరి వరి ఒరిగిన వరి, తడిసిన పత్తి. పలు రైళ్ల రద్దు, కొన్ని దారి మళ్లింపు. ఇరవై ఐదు స్టేషన్లలో హెల్ప్ డెస్క్ ఏర్పాటు. అవసరమైతే తప్ప ప్రయాణాలొద్దు, దక్షిణ మధ్య రైల్వే అధికారుల సూచన. శంషాబాద్లో విమానాల రాకపోకలకు అంతరాయం. వరంగల్ జిల్లా కల్లెడలో అత్యధికంగా ముప్పై నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం. శ్రీశైలం హైదరాబాద్ హైవేలో కోతకు గురైన వంతెన రాకపోకలు బంద్. అధికారులు అప్రమత్తంగా ఉండాలి, రైతాంగం నష్టపోకుండా చూడాలి. చెరువులు కుంటల్లో నీటి మట్టాన్ని ఎప్పటికప్పుడు పరిశీలిస్తుండాలి. అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలి, సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. విధంగా ఇక్కడ ఈ బల తుఫాను వల్ల, మొంథా తుఫాను వల్ల ఇక్కడ భారీగా భారీ వర్షాలు కురిశాయన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా రైతులు తీవ్రంగా నష్టపోయారు. అదేవిధంగా ఇక్కడ రోడ్లు, రహదారులు కూడా, ఇక్కడ రైలు మార్గాలు కూడా ఈ విధంగా ముంపుకు గురైనాయి అన్నట్టు చూడొచ్చు. ఈ విధంగా అత్యవసరమైతే తప్ప బయటికి వెళ్ళొద్దు అన్నట్టుగా ఇక్కడ ప్రయాణాలు కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేయించుకో చేసుకోవాలన్నట్టుగా కూడా అధికారులు తెలియజేస్తారు. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి పలు శాఖల అధికారులకు కూడా ఈ విధంగా ఎలాంటి పంట నష్టం, ఆ విధంగా రైతులకు నష్టాలు కలిగినా అవన్నీ జాగ్రత్తలు వహించాలన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఈ విధంగా అధికారులను వర్షాల కారణంగా ముంపు గురైన కారణంగా ఈ విధంగా అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. మొంథా తుఫాన్ ప్రభావంతో బుధవారం హైదరాబాద్ సహా వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉమ్మడి జిల్లాల్లో భారీ వర్షాలు పడ్డాయి. మరికొన్ని జిల్లాల్లో కూడా వానలు కురిశాయి. ఫలితంగా జనజీవనం స్తంభించిపోయింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వరి, పత్తి తదితర పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. పొలాల్లో పైరు నేల పైరు నేల కొరిగింది. కోత కోసి రోడ్ల మీద కొనుగోలు కేంద్రాల్లో ఆరబెట్టిన ధాన్యం తడిసి ముద్దయింది. చేలల్లో ముక్కల మీదే పత్తి తడిసి నల్లబారుతుంది. వరంగల్ జిల్లా కల్లెడలో ఎనిమిది ఎనిమిదిన్నర గంటల వ్యవధిలో ముప్పై నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. యాదాద్రి జిల్లా మోత్కూరు విధంగా ఇక్కడ పలు జిల్లాలు జిల్లాలకే ఇక్కడ ముంపుకు గురైన ఈ విధంగా అతి భారీ వర్షాలు కురిశాయన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా తద్వారా పంటలు తీవ్రంగా నష్టపోయినాయి. రైతులకు పంట నష్టం చాలా వరకు జరిగిందన్నట్టుగా చూడొచ్చు. ఖమ్మం జిల్లా కల్లూరులో నీటిపాలైన వరి పంట అన్నదాతకు దెబ్బ మీద దెబ్బ. ఖరీఫ్ సీజన్లో అతివృష్టితో ఆగమాగం. సాధారణం కంటే ముప్పై నాలుగు శాతం అధిక వర్షపాతం. చేతికొచ్చిన పంటలు నీటిపాలవుతున్న పరిస్థితి. ఓవైపు పంటల కొనుగోలు, మరోవైపు తేమ సమస్య. ఈ విధంగా ఇక్కడ పంట వరి ధాన్యం ఇక్కడ కొనుగోలుకు సిద్ధమై ఇక్కడ మార్కెట్ యార్డులో కూడా తీసుకొచ్చి కుప్పలు పోసుకున్నారు. అవి కూడా తడిసి ముద్దయినట్టుగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంకా కోతకు రెడీ ఉన్న పంటలు కూడా ఈ వర్షాల వల్ల తీవ్రంగా అవి కోయడానికి కూడా వీలు లేకుండా మొత్తం తడిసిపోయింది అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా రైతులు తీవ్రంగా నష్టపోయారు ఈ వర్షం ద్వారా అన్నట్టుగా చెప్పుకోవచ్చు.
బలహీనపడిన మొంథా మీ తెలంగాణ మీదుగా ఒడిశా, ఛత్తీస్గఢ్లోకి. ఈ విధంగా ఇక్కడ ఇంకా తగ్గిపోయింది అన్నట్టుగా చెప్పుకోవచ్చు ఈ మొంథా తుఫాన్. ఈ విధంగా ఇక్కడ తెలంగాణ మీద నుంచి అటు ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోకి ప్రవేశ ప్రవేశించిన వర్షాలు అన్నట్టుగా చూడవచ్చు. ఇక్కడ ఇప్పుడు ఇంకా తెలంగాణ అటు ఏపీ తగ్గే అవకాశం ఉన్నాయన్నట్టుగా చూడవచ్చు. జూబ్లీహిల్స్ భిన్నంగా ఓటర్ పల్స్, ఒక్కో డివిజన్లో ఒక్కో పార్టీకి ఆదరణ, ఎన్నికలను బట్టి మారుతున్న ఆధిపత్యం, ఉప ఎన్నికలో ఎవరి మొగ్గు ఏ పార్టీకో. ఈ విధంగా ఇక్కడ జూబ్లీహిల్స్లో ఒక్క డివిజన్కు ఒక పార్టీకి సపోర్ట్ చేసుకొస్తున్నారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా అక్కడ పలు నివేదికలు ఇక్కడ అక్కడ ద్వారా ఇక్కడ ఒక్కొక్క డివిజన్లో ఒక్కొక్క పార్టీకి మద్దతు తెలుపుతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుందో ఇప్పుడే చెప్పలేమన్నట్టుగా కూడా ఇక్కడ జూబ్లీహిల్స్ భిన్నంగా ఓటర్ పల్స్ అని మనం చూడొచ్చు. తమిళనాట ఉద్యోగాల కుంభకోణం, డబ్బుకు పోస్టులు అమ్మేశారు, ఒక్కొక్కటి ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు లక్షలకు నూట యాభై పోస్టులను విక్రయించారు, రాజకీయ పెద్దల జోక్యం ఉంది, సంచలన ఆరోపణలు చేసిన ఈడీ, మనీ లాండరింగ్ కింద కేసుకు సూచన, ఇది కుట్ర రా ఇది కుట్ర రాజకీయం మంత్రి. తమిళనాట ఉద్యోగాల కుంభకోణం, డబ్బుకు పోస్టులు అమ్మేశారు, ఒక్కొక్కటి ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు లక్షలకు నూట యాభై పోస్టులను విక్రయించారు, రాజకీయ పెద్దల జోక్యం ఉంది, సంచలన ఆరోపణలు చేసిన ఈడీ, మనీ లాండరింగ్ కింద కేసుకు సూచన, ఇది కుట్ర రాజకీయం మంత్రి. ఇక్కడ తమిళనాడులో ఒక్కొక్క గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగాలను ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై ఐదు లక్షల వరకు అమ్ముకున్నారట. ఇది రాజకీయ పెద్దల హస్తం ఉంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈయన సంచలన ఆరోపణలు చేసిన ఈడీ అన్నట్టుగా చూడొచ్చు. ఇది తమిళనాడులో జరిగిన సంఘటన అన్నట్టుగా చూడొచ్చు. అక్కడ ప్రభుత్వం విధంగా ప్రభుత్వ ఉద్యోగాలను అమ్ముకుంటున్నారు రాజకీయంగా అన్నట్టుగా చూడొచ్చు. హైటెక్ సిటీలో మెక్డొనాల్డ్స్ గ్లోబల్ ఆఫీస్, అమెరికా వెలుపల ఇదే అతిపెద్ద కార్యాలయం. IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధరబాబు, ఇది బ్యాంక్ ఇది బ్యాక్ ఆఫీసులు కావు, ఆవిష్కరణలకు నా నాడులు. బీసీసీల జీసీసీల రాజధానిగా హైదరాబాద్ డిప్యూటీ సీఎం భట్టి. విధంగా మెక్డొనాల్డ్స్ గ్లోబల్ ఆఫీసు హైటెక్ సిటీలో ప్రారంభించబోతున్నారు. అమెరికా తర్వాత ఇదే మొదటిసారిగా ఇక్కడ మన హైదరాబాద్లో నెలకొల్పుతున్నారు అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. మంత్రి శ్రీధరబాబు ఆధ్వర్యంలో ఇది దాన్ని ప్రారంభం చేసారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో పాలు కూడా పాల్గొన్నాడు అన్నట్టుగా చూడొచ్చు. అంతర్జాతీయ ఫాస్ట్ ఫుడ్ దిగ్గజం మెక్డొనాల్డ్స్ గ్లోబల్ ఆఫీస్ హైదరాబాద్లో ఏర్పాటైంది. హైటెక్ సిటీలో నూ ఒకటి పాయింట్ యాభై ఆరు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన ఈ కార్యాలయాన్ని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధరబాబు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి ప్రారంభించారు. అమెరికాకు వెలుపల తమ అతిపెద్ద కార్యాలయాన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేశామని వాళ్ళు గ్లో మెక్డొనాల్డ్ వాళ్ళు చెప్పుకొస్తారు. ఈ విధంగా అమెరికా తర్వాత గ్లోబల్ ఆఫీస్ హెడ్ ఆఫీస్ను మొదటిసారిగా హైదరాబాద్లోనే ఏర్పాటు చేస్తున్నాం అన్నట్టుగా వాళ్ళు మెక్డొనాల్డ్స్ వాళ్ళు చెప్పుకొస్తారు.
వైద్య విద్యలో పీజీ చేసిన యాభై శాతం మంది సర్జరీ చేయలేరు. శస్త్రచికిత్స చేయాలంటే తమపై తమకే నమ్మకం లేదంటున్న డాక్టర్లు. కౌన్సిలింగ్ సౌకర్యాలు లేవన్న యాభై నాలుగు శాతం మంది, డెబ్బై శాతం పీజీలకు నిర్దిష్ట పనివేళలు లేవు. అరవై శాతం అరవై రెండు శాతం మందికి స్టైఫండ్ ఆలస్యం. కొత్త వైద్య కాలేజీల్లో మౌలిక వసతుల లేమి. ఫైమా ఆర్ఎంఎస్ సర్వే సంచలన నివేదిక. దేశవ్యాప్తంగా రెండు వేల మందికి పైగా మె మెడికోలు డాక్టర్లతో సర్వే. ఎన్ఎం ఎన్ఎంసీకి నివేదిక. తక్షణమే సంస్కరణలు చేపట్టాలని వినతి. విధంగా వైద్య విద్యలో పీజీ చేసిన యాభై శాతం మంది డాక్టర్లు కూడా సర్జరీ చేయలేకపోతున్నారు. ఈ విధంగా ఓన్లీ వాళ్ళు ప్రాక్టికల్గా ఇక్కడ శస్త్రచికిత్స చేయాలంటే తమపై తమకే నమ్మకం లేదంటున్న డాక్టర్లు అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఏదైతే వాళ్ళ నివేదిక చూపిస్తున్నారో సర్వేల సర్వేల ద్వారా ఈ విధంగా ఇవన్నీ బయటపడుతున్నాయి అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా వాళ్ళు డాక్టర్గా పూర్తి ఉద్యోగాల్లో చేరినా కూడా వాళ్ళు ఒక ఫిఫ్టీ శాతం వరకు యాభై శాతం వరకు వాళ్ళు సర్జరీ చేయలేక చేయలేమన్నట్టుగా చెప్పుకొస్తారు. తమ మీద తమకే నమ్మకం లేదన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు వార్త. కౌన్సిలింగ్ సౌకర్యాలు లేవన్న యాభై నాలుగు శాతం మంది, డెబ్బై శాతం పీజీలకు నిర్దిష్ట పని పని పనివేళలు లేవు. అరవై రెండు శాతం మందికి స్టైఫండ్ ఆలస్యం. కొత్త వైద్య కాలేజీల్లో మౌలిక వసతులు లేమి. ఫైమా ఆర్ఎంఎస్ సర్వే సంచలన నివేదిక. విధంగా ఇక్కడ ఈ పైమా ఆర్ఎంఎస్ సర్వే సంచలన నివేదిక. ఈ విధంగా మెడికల్కు సరైన వసతులు కూడా కల్పించలేకపోతున్నారు అన్నట్టుగా మెడికల్ కాలేజీలో మెడికల్ కాలేజీల్లో మేనేజ్మెంట్ నిర్లక్ష్యం వహిస్తుంది, వాళ్లకు సరైన ట్రైనింగ్ ఇవ్వడం లేదు అన్నట్టుగా ఈ సందర్భంగా మనం చూడొచ్చు. ఒకప్పుడు ఎంబీబీఎస్ చేసిన డాక్టర్లు సైతం పలు రకాల సర్జరీలు చేయగలిగేవారు. ఇప్పుడు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినా కత్తి పట్టుకునేందుకు యువ వైద్యులు వైద్యుల చేతులు వణుకుతున్నాయని, గైనకాలజీ చేసిన సిజేరియన్ చేయలేని దుస్థితిలో చాలామంది ఉంటున్నారని తాజా సర్వేలో వెల్లడైంది. పీజీ పూర్తి చేసిన వైద్యుల్లో యాభై పాయింట్ ఐదు శాతం మంది సొంతంగా సర్జరీ చేసే విషయంలో తమపై తమకే నమ్మకం కలగట్లేదని ఈ సర్వేలో వెల్లడైంది. ఈ విధంగా ఎంబీబీఎస్ పూర్తి చేసే వాళ్ళు ఇంతకుముందుకు సర్జరీ చేసేవాళ్ళు చా చాలా వరకు ఇప్పుడు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినా కూడా సర్జరీ చేయలేకపోతున్నారు అన్నట్టుగా ఈ సర్వేలో వెల్లడైనట్టు చూడొచ్చు. ఈ విధంగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి అయిన వాళ్ళు కూడా ఇంకా తమపై తమకే నమ్మకం లేదని ఫిఫ్టీ పర్సెంట్ పైన కూడా వాళ్ళు డాక్టర్లు ఆవేదన తమ మీద తమకే నమ్మకం లేదన్నట్టుగా ఈ సర్వేలో వెల్లడైనట్టు చూడొచ్చు. విదేశీ విద్యకు భరోసా, మూడు వందల మూడు కోట్ల ఓవర్సీస్ స్కాలర్షిప్లను స్కాలర్షిప్లను విడుదల చేయండి. ఆర్థిక శాఖ అధికారులకు డిప్యూటీ సీఎం భట్టి ఆదేశాలు. పెండింగ్లో ఉన్న S C S T B C O C minority విద్యార్థుల ఓవర్సీ ఓవర్సీస్ స్కాలర్షిప్ బకాయిలు మూడు వందల మూడు కోట్లను వెంటనే విడుదల చేయాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బుధవారం ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించారు. రెండు వేల ఇరవై రెండు నుంచి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ల మొత్తాన్ని ఒకేసారి క్లియర్ చేయాలని విధంగా విదేశీ విద్యకు భరోసా, మూడు వందల మూడు కోట్ల ఓవర్సీస్ స్కాలర్షిప్లను విడుదల చేయండి, ఆర్థిక శాఖ అధికారులకు డిప్యూటీ సీఎం భట్టి ఆదేశాలు. విదేశీ విద్యకు భరోసా, పెండింగ్లో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ మైనారిటీల విద్యార్థుల ఓవర్సీస్ స్కాలర్షిప్ల స్కాలర్షిప్ల బకాయిలు మూడు వందల మూడు కోట్లను వెంటనే భర్తీ విడుదల చేయాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బుధవారం ఆర్థిక శాఖ అధికారులకు ఆదేశాలు ఆదేశించారు. రెండు వేల ఇరవై రెండు నుంచి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు ఏదైతే ఉన్నాయో విదేశీ విద్యకు సంబంధించి O B C O C B C S C S T minority విద్యార్థులకు స్కాలర్షిప్లు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో రెండు వేల ఇరవై రెండు నుంచి కళాశాలలకు సంబంధించి అవన్నీ వెంటనే విడుదల చేయాలని ఆర్థిక శాఖకు డిప్యూటీ సీఎం ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు. డ్రగ్స్పై బ్రెజిల్ యుద్ధం, మాదక ద్రవ్య ముఠాపై పోలీస్ ఆపరేషన్, నూట ముప్పై రెండు మంది హతం. డ్రగ్స్పై బ్రెజిల్ యుద్ధం, మాదక ద్రవ్య ముఠాపై పోలీస్ ఆపరేషన్, రెండు వందల ముప్పై రెండు మంది హతం. ఈ విధంగా డ్రగ్స్ ఏదైతే సరఫరా చేస్తారో మాదక ద్రవ్య ముఠాపై పోలీసు ఆపరేషన్, నూట ముప్పై రెండు మందిని హతమార్చినట్టుగా చూడొచ్చు బ్రెజిల్లో. త్వరలో ఇండియా అధికారిక కాలర్ ఐడి త్వరలో ఇండియా అధికారిక కాలర్ ఐడి కాలర్ అసలు పేరును మొబైల్ స్క్రీన్పై చూపించే సిఎన్ఏ సిఎన్ఏపి వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి నాటికి దేశవ్యాప్తంగా అమల్లోకి. త్వరలో ఇండియా అధికారిక కాలర్ ఐడి కాలర్ అసలు పేరును మొబైల్ స్క్రీన్పై చూపించే సిఎన్ఏపి వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి నాటికి దేశవ్యాప్తంగా అమల్లోకి. ఈ విధంగా ఎవరైతే ట్రూ కాలర్ లాగా ఇదొక ఇండియా యాప్ను తీసుకురాబోతున్నారు అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు వార్త. మొబైల్ స్క్రీన్పై చూపించే సిఎన్ఏపి కాలర్ అసలు పేరును ఇప్పుడైతే ప్రజెంట్ ఎవరు ఆ ఫోన్ వాడుతున్నారో ఆ ఫోను అతని పేరును చూపిస్తారు అన్నట్టుగా ఇక్కడ కొత్త యాప్ను తీసుకురాబోతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి నుంచి అమల్లోకి రాబోతున్నారు అన్నట్టుగా ఇది ఇండియా యొక్క యాప్ అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. బీఆర్ఎస్ గెలిస్తే మూడేళ్లు ఆగక్కర్లేదు. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపిస్తే ఏమైనా జరగచ్చు, రాష్ట్రంలో ఏ మార్పులైనా రావచ్చు. బీసీలను మోసగించిన కాంగ్రెస్కు ఉప ఎన్నికల్లో బుద్ధి చెప్పండి, కాంగ్రెస్ డబ్బులిస్తే తీసుకోండి, ఓటు బీఆర్ఎస్కే వేయండి కేటీఆర్. ఈ విధంగా బీఆర్ఎస్ గెలిస్తే మూడేళ్ళు ఆగక్కర్లేదు, సీఎం ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో ఏ టైం అయినా రావచ్చు, ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ను ఉప ఎన్నికల్లో బీజేపీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ను గెలిపించండి, ఈ విధంగా కాంగ్రెస్ ఆగడాలకు అరికట్ట వేయచ్చు అన్నట్టుగా చెప్పుకొస్తారు కేటీఆర్. ఈ విధంగా ఇక్కడ మూడేళ్ళు కూడా అవసరం లేదు, ఇక్కడ ఎప్పుడైనా ఏ క్షణమైనా ఎలక్షన్లు వచ్చే అవకాశం ఉంటుంది అన్నట్టుగా కేటీఆర్ చెప్పుకొస్తారు. అప్పుల్లో కూరుకున్న డిస్కంలకు లక్ష కోట్ల ప్యాకేజీ, బెయిల్ అవుట్ ప్రణాళిక రూపొందిస్తున్న కేంద్రం. ఈ సాయాన్ని పొందాలంటే విద్యుత్ సంస్థలను ప్రైవేట్ పరం చేయండి చేయాలి, లేదంటే ఆ డిస్కంలకు స్టాక్ ఎక్స్చేంజ్లో నమోదు చేయాలి. అప్పుల్లో కూరుకున్న డిస్కంలకు లక్ష కోట్ల ప్యాకేజీ, బెయిల్అవుట్ ప్రణాళిక రూపొందిస్తున్న కేంద్రం. ఈ సాయాన్ని పొందాలంటే విద్యుత్ సంస్థలను ప్రైవేట్ పరం చేయాలి, లేదంటే ఆ డిస్కంలను స్టాక్ ఎక్స్చేంజ్లో నమోదు చేయాలి. ఈ విధంగా ఇక్కడ అప్పుల్లో కూరుకున్న డిస్కంలకు ఇదే విద్యుత్ సంస్థకు సంబంధించి కేంద్రం లక్ష కోట్ల ప్యాకేజీని ప్రకటించబోతుంది. బెయిల్ అవుట్ ప్రణాళిక రూపొందిస్తున్న కేంద్రం అన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో నడుస్తున్న భారీ అప్పుల్లో కూరుకుపోయిన విద్యుత్ పంపిణీ సంస్థలకు ఒక ట్రిలియన్ రూపాయల లక్ష కోట్ల మేర బెయిల్ అవుట్ ఇచ్చే అంశాన్ని కేంద్ర సర్కార్ తీవ్రంగా పరిశీలిస్తుంది. అయితే బెయిల్ అవుట్ కింద నిధుల సహాయాన్ని పొందాలంటే సదరు డిస్కంలను ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేట్ పరం చేసి నిర్వహణ తాలూకు నియంత్రణను బదిలీ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ప్రభుత్వమే నిర్ నిర్వహించదలిస్తే తప్పనిసరిగా వాటిని స్టాక్ ఎక్స్చేంజ్లో నమోదు చేయాల్సి ఉంటుంది. ఇదంతా కేంద్ర విద్యుత్ శాఖ రూపొందించిన ఓ ప్రణాళిక పత్రం ద్వారా బయటపడింది. ప్రభుత్వాల ఆధ్వర్యంలో ముక్కు ప్రభుత్వాల ఆధ్వర్యంలో ముక్కు తూముతూ ముక్కు తూముతూలుగుతూ నడుస్తున్న డిస్కంలను దారిలో పెట్టేందుకు ప్రధాని మోడీ చేపట్టిన ప్రణాళిక దీన్ని ప్రణాళికగా దీన్ని చెబుతున్నారు. అయితే బెయిల్అవుట్కు సంబంధించి విద్యుత్ ఆర్థిక శాఖల అధికారుల మధ్య ఇంకా చర్చలు జరుగుతున్నాయని, దీనిపై తుది ప్రకటన ఫిబ్రవరిలో ప్రవేశపెట్టనున్న బడ్జెట్లో కేంద్రం వివరించే అవకాశాలున్నాయని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఈ విధంగా ఏదైతే రాష్ట్రంలో వివిధ దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో అప్పుల్లో కూరుకుపోతున్న విద్యుత్ సంస్థలకు, విద్యుత్ డిస్కంలకు వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ఒక భారీ నిధులను కేటాయించబోతుంది. దానికి సంబంధించి ప్రధాని మోడీ ఆధ్వర్యంలో ఇది ఒక ప్రణాళికగా దాన్ని తయారు చేసుకొస్తున్నారు. రాష్ట్రాలకు నిధులను విద్యుత్ సంస్కర డిస్కంలకు నిధులు మంజూరు చేసే అవకాశాన్ని ఒక ప్రణాళిక రూపంలో తీసుకొస్తున్నట్టుగా చూడొచ్చు. మూడు వేల ఏడు వందల యాభై రెండు ఈవీ ఛార్జింగ్ కేంద్రాలు దక్షిణ దక్షిణ డిస్కం పరిధిలో ఏర్పాటు. గ్రేటర్ హైదరాబాద్ సహా పలు చోట్ల అనువైన ప్రాంతాల్ని గుర్తించిన అధికారులు. నాలుగు కేటరీ కేటగిరీలుగా విభజన. మూడు వేల ఏడు వందల యాభై రెండు ఈవీ ఛార్జింగ్ కేంద్రాలు దక్షిణ డిస్కం పరిధిలో ఏర్పాటు. గ్రేటర్ హైదరాబాద్ సహా పలు చోట్ల అనువైన ప్రాంతాల్ని గుర్తించిన అధికారులు. నాలుగు కేటగిరీలుగా విభజన. ఈ విధంగా ఈవీ ఛార్జింగ్లు ఈ హైదరాబాద్ వ్యాప్తంగా ఇవి మూడు వేల ఏడు వందల యాభై రెండు పాయింట్లను గుర్తించారు. ఇక్కడ ఎలక్ట్రానిక్ వాహనాలకు ఛార్జింగ్ పెట్టుకునే అవకాశాలుగా అవకాశాలుగా ఇది ఏదైతే పెట్రోల్ బంకులు ఎలా ఉన్నాయో ఇవి ఛార్జింగ్ అవసరం ఉంటే ఎలక్ట్రానిక్ బైక్లకు, ఎలక్ట్రికల్ బైక్స్కు, వాహనాలకు వాళ్ళకి ఛార్జింగ్ పెట్టుకునే అవకాశాన్ని కలిగించడానికి గాను ఈ విధంగా మూడు వేల ఏడు వందల యాభై రెండు ఈవీ ఛార్జింగ్ కేంద్రాలు తీసుకురాబోతున్నట్టుగా చూడొచ్చు. ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం మరింత పెరగాలంటే దానికి తగ్గట్లుగా ఛార్జింగ్ సౌకర్యాలు పెంచాలని డిస్కంలు నిర్ణయించాయి. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ హైవేలతో పాటు రాష్ట్ర హైవేలపై ఛార్జింగ్ కేంద్రాలను అనువైన ప్రాంతాల అధికారులు గుర్తిస్తున్నారు. దక్షిణ డిస్కం టీజీ ఎస్సీ డీసీఎల్ పరిధిలో గ్రేటర్ హైదరాబాద్తో పాటు వివిధ చోట్ల ఈవీ ఛార్జింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయబోతుంది. ఇక్కడ విద్యుత్ సంస్థకు సంబంధించి ఇక్కడ ఏదైతే దక్షిణ డిస్కమ్ సంస్థ ఇది ఈవీ ఛార్జింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయబోతుంది. ఇక్కడ ఎలక్ట్రిక్ వాహనాలను పెరిగి పెంచేందుకు గాను దానికి సంబంధించి ఛార్జింగ్ కేంద్రాలను కూడా తీర్చిదిద్దాలని, వాహనాలు పెరగాలంటే ఎలక్ట్రిక్ వాహనాలు దానికి సంబంధించి ఛార్జింగ్ కేంద్రాలను అందుబాటులో ఉంచాలన్నట్టుగా ఒక ప్ర నివేదిక ప్రణాళిక తయారు చేస్తున్నట్టుగా చూడొచ్చు. వసతులు లేవు, బోగస్ విద్యార్థులు, ఫీజు రియంబర్స్మెంట్ దుర్వినియోగంపై విద్యార్థులతో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కళాశాలల్లో తనిఖీలు. ఆరోపణలు నిజమని తేలడంతో పంది పంతొమ్మిది వందల కాలేజీల్లో తనిఖీలకు ఆదేశం. నేడు ఇంజనీరింగ్ కాలేజీలతో మొదలు. ఇది ప్రభుత్వ కక్ష సాధింపే, తనిఖీలకు సహకరించం కళాశాలల యాజమాన్యాలు. ఈ విధంగా వసతులు లేవు, బోగస్ విద్యార్థులు. ఈ విధంగా ఇక్కడ ఫీజు రియంబర్స్మెంట్ దుర్వినియోగంపై ఫిర్యాదులతో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కళాశాలల్లో తనిఖీలు. ఈ విధంగా అక్కడ విద్యార్థులు లేకుండా బోగస్ సర్టిఫికేట్లు క్రియేట్ చేసి ఫీజు రియంబర్స్మెంట్ ప్రభుత్వం నుంచి సేకరిస్తున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. దానికి సంబంధించి ఈ విధంగా ఇక్కడ ఒక దర్యాప్తు జరుపుతున్నారని చూడొచ్చు. ఆరోపణలు నిజమని నిజమని తేలడంతో పంతొమ్మిది వందల కాలేజీల్లో తనిఖీలకు ఆదేశం. నేడు ఇంజనీరింగ్ కాలేజీలతో మొదలు. ఇది ప్రభుత్వ కక్ష సాధింపే, తనిఖీలకు సహకరించం కళాశాల యాజమాన్యం. ఇది నేడు ఇంజనీరింగ్ కాలేజీలతో మొదలు. ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీల్లో ఇవి ఏదైతే ఇక్కడ బోగస్ విద్యార్థులను క్రియేట్ చేసి స్కాలర్షిప్ రూపంలో, ఫీజు రియంబర్స్మెంట్ రూపంలో ప్రభుత్వం నుంచి అదనంగా నిధులు సేకరిస్తున్నాయని ఇక్కడ ఒక దర్యా ఫిర్యాదులు రావడంతో ఈ విధంగా ఒక ప్రభుత్వం కాలేజీల కాలేజీలపై కూడా దర్యాప్తు కొనసాగిస్తుంది. దానికి సంబంధించి యాజమాన్యాలు సహకరించడం ఇది ప్రభుత్వ కక్ష సాధింపు చర్యనే అన్నట్టుగా ఇక్కడ కాలేజీలు చెప్పుకొస్తారు. మరి నిజంగానే ఇక్కడ వాళ్ళు బోగస్ విద్యార్థి లిస్టు లేకపోతే వాళ్ళు ఎందుకు భయపడాలన్నట్టుగా కూడా చూడొచ్చు మనం. రాష్ట్రంలోని అన్ని వృత్తి విద్యా కాలేజీల్లో విజిలెన్స్ తనిఖీలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఫీజు రియంబర్స్మెంట్ నిధులను కాలేజీలు దుర్వినియోగం చేస్తున్నాయంటూ గతంలో వచ్చిన ఫిర్యాదులపై ఇటీవలే ప్రభుత్వం కొన్ని కాలేజీల్లో విచారణ జరిపింది. సరైన వసతులు లేకపోవడం, ప్రభుత్వ నిబంధనలు పాటించకపోవడం, కంప్యూటర్ ల్యాబులు, సైన్స్ ల్యాబులు లేకపోవడం, బోగస్ విద్యార్థులు, అర్హత లేని అధ్యాపకులు ఉన్నట్లు తమ విచారణలో తేలిందని ప్రభుత్వం తెలిపింది. దీంతో ఈ అంశాన్ని సమగ్రం సమగ్రంగా విచారించాలని తాము నిర్ణయించామని విజిలెన్స్ డైరెక్టర్ జనరల్ నేతృత్వంలో విచారణకు ఆదేశాలు ఇస్తామ ఇస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు బుధవారం విడుదల చేసిన ఆదేశాల్లో పేర్కొన్నారు. గతంలో విడుదల చేసిన నిధులు సైతం పక్కదారి పట్టాయని, పేద విద్యార్థులకు అందాల్సిన నిధులను ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు దుర్వినియోగం చేశాయని ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వ ఆదేశాలతో డిఎస్ డిఎస్పీ స్థాయి పోలీస్ అధికారి నేతృత్వంలో vigilance, police, C I D, intelligence వర్గాలతో పాటు రీ రీఎంబర్స్మెంట్ పథకం అమల్లో నోడల్ ఏజెన్సీగా ఉన్న విధంగా పై అధికారులు, పోలీస్ ఉన్నతాధికారులతోటి ఈ విధంగా ఇక్కడ విచారణ జరిపిస్తున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ కనీస వసతులు లేవు, వాళ్ళకు ల్యాబులు లేవు, సరైన బోగస్ విద్యార్థుల లిస్టు కూడా విద్యార్థులు పూర్తిగా వాళ్ళు చూపించే విద్యార్థులు అక్కడ లేరు, చదువుకుంటూ చదువు వాళ్ళు చూపించిన లిస్టులో ఉన్న విద్యార్థులందరూ కళాశాలలో లేకపోవడం, అదేవిధంగా కనీస వసతులు కూడా కల్పించలేకపోవడం, ఇంజనీరింగ్ విద్యా కళాశాలలు అన్నీ అసమర్థంగా ఉన్నాయి, నాణ్యత లేని విద్యా కళాశాలని కొనసాగిస్తున్నారని ఫిర్యాదులు రావడంతో రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తు చేసింది. దర్యాప్తులో చాలా వరకు ఇక్కడ నిజమని తేలింది. వాస్తవ ఏదైతే ఫిర్యాదులు అందినాయో ఫిర్యాదులని వాస్తవం అని తేలడంతో ఇంకా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ దర్యాప్తు కొనసాగించే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా చూడొచ్చు. దీనికి ప్రభు ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాలు వ్యతిరేకిస్తున్నాయి అన్నట్టుగా కూడా చూడవచ్చు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.